చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
Congress game is over, ఇక తానే రంగంలోకి దిగుతానంటున్నారు భారత రాష్ట్ర సమితి అధినేత KCR. ఏడాది కాలంగా Congress party రాష్ట్రంలో పరిపాలన సాగిస్తోంది. తాజాగా చూస్తే కనుక KCR ని, అదే సమయంలో వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి KTR ని చట్టపరంగా చిక్కుల్లోకి నెట్టే విధంగా అనేక కేసుల విచారణలు, దర్యాప్తులు ప్రారంభించింది. మరోవైపు BRS శ్రేణుల్ని ఎక్కడికక్కడ అణిచివేస్తున్నటువంటి ధోరణి, అంటే వివిధ రకాలైనటువంటి కేసులు కావచ్చు, ఆందోళనలో పాల్గొన్నప్పుడు అరెస్టులు కావచ్చు, రకరకాల రూపంలో BRS ని భవిష్యత్తులో Congress పార్టీతో ధీటుగా పోటీ పడలేని విధంగా బలహీనపరచాలనేటటువంటి ప్రయత్నంలో ముఖ్యమంత్రి Revanth reddy చర్యలు తీసుకోవడము, ఇంకోవైపు చూస్తే KTR, harish rao రకరకాల రూపాల్లో పోరాటం సాగిస్తున్నప్పటికీ అది అనుకున్నంత సానుకూల ఫలితాలను రాబట్టలేకపోతుంది అనేటటువంటి అంచనా. ఈ నేపథ్యంలోనే KCR స్వయంగా తానే రంగంలోకి దిగి ఒక యుద్ధ శంఖారావాన్ని పూరించడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వంలో ప్రకంపనలు కలిగించాలి, అదే సమయంలో Congress పార్టీకి ప్రభుత్వానికి తామే ప్రత్యామ్నాయమని నిరూపించుకుంటూ ప్రజల్లోకి వెళ్ళాలి. ఇక స్థానిక ఎన్నికల్లో సత్తా చూపడం ద్వారా నైతికంగానూ రాష్ట్ర ప్రభుత్వాన్ని బలహీనపరచాలనేటటువంటి ఉద్దేశంతో KCR వ్యూహరచన చేస్తున్నట్లుగా BRS వర్గాలు చెబుతున్నాయి. దీనికి ప్రధానంగా కొత్త సంవత్సరంలో ఫిబ్రవరి 17న KCR పుట్టినరోజు ఉంటుంది. తర్వాత ఏప్రిల్ 27న పార్టీ వ్యవస్థాపక దినోత్సవం, 25వ ఏట అంటే రజతోత్సవ సంవత్సరంలో BRS రంగప్రవేశం చేస్తోంది. పెట్టినటువంటి 13 సంవత్సరాలకే పార్టీ అధికారంలోకి వచ్చింది. 10 ఏళ్ల పాటు పరిపాలన సాగించింది. ప్రస్తుతం ఏడాది కాలంగా ప్రతిపక్షంలో ఉంది. అధికారంలో ఉన్నప్పుడు పార్టీకి సంబంధించినటువంటి లోపాలు బయటపడలేదు. ఉద్యమ సమయంలో కూడా ప్రజల్లో ఉండేటటువంటి సెంటిమెంట్ కారణంగా పార్టీ బలహీనతలు ఏమీ బయటపడలేదు. KCR ఏకైక నాయకుడిగా ముందుకు వెళ్ళడము, సకల వర్గాలు, అటు ఉద్యోగులు కావచ్చు, వృత్తిపరమైనటువంటి వర్గాలు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, అన్నీ BRS కి మద్దతుగా నిలిచాయి. ఇక జాతీయ పార్టీలని కొంత బలహీనత వెంటాడడము, ప్రాంతీయ పార్టీ బలంగా ఉన్నటువంటి, అప్పట్లో బలంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి అస్తిత్వ ముద్ర, అంటే ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి పార్టీ అనేటటువంటి బలహీనత. ఈ నేపథ్యంలో ఆ టీఆర్ఎస్కి, ఆ రోజుల్లో టీఆర్ఎస్కి ఎదురు లేనటువంటి నైతిక శక్తి ఉండేది. కానీ 10 ఏళ్ల పరిపాలన తర్వాత ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా బలహీనతలు బయటపడుతూ వస్తున్నాయి. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా పార్టీ పరమైనటువంటి బలహీనతలు బయటికి కనిపించలేదు. ప్రభుత్వపరమైనటువంటి అధినేతగా KCR ఉండడము, అడ్మినిస్ట్రేషన్ పరంగా ఏ లోపాలు ఉన్నా వాటిని సర్దుబాటు చేసుకునేటటువంటి వెసులుబాటు ఆయనకు ఉండటంతో ప్రధానంగా పార్టీ నిర్మాణపరమైనటువంటి లోపాలు ఏవి వెలికి రాలేదు. కానీ తాజాగా సంవత్సర కాలంలో చూస్తుంటే పార్టీకి సంస్థాగతంగా ఉండేటటువంటి నిర్మాణంలో లొసుగులు, బలహీనతలు ఒక్కటొక్కటిగా బయటపడుతున్నాయి. రాష్ట్ర స్థాయిలో పిలిపించినటువంటి అనేక ఉద్యమాలకి దిగువ స్థాయిలో అంటే నియోజకవర్గాలు స్థాయిలో కానీ, గ్రామాల స్థాయిలో కానీ, నగరాల స్థాయిలో కానీ శ్రేణుల్ని ముందుకు కదిలించి యుద్ధోన్ముఖం చేసేందుకు, ఉద్యమాల్లో యాక్టివ్ రోల్ పోషింపజేసేందుకు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. బలహీనతలన్నీ కూడా క్రమేపీ బయటపడుతున్నాయి. దీనికి ప్రధాన కారణము రాష్ట్ర స్థాయిలో పార్టీకి సంస్థాగతంగా పటిష్టమైనటువంటి కార్యవర్గం లేకపోవడము, జిల్లా స్థాయిలో కానీ నియోజకవర్గాల స్థాయిలో కానీ పార్టీ నాయకత్వాన్ని ఎవరు చూడాలి. నిన్న మొన్నటి వరకు అంటే ఎమ్మెల్యేలు కొంతమేరకు ఆ బాధ్యతను తీసుకున్నారు. కానీ ఇప్పుడు పార్టీకి ప్రతిపక్షంలో ఉన్న నేపథ్యంలో పార్టీని ముందుకు నడిపేందుకు ఒక 100 మంది కార్యకర్తలను అవసరమైతే కూడదీసి కేసులను ఎదుర్కోవడానికి సైతం సిద్ధపడి ఆందోళనలో పాల్గొనేందుకు ఎవరు ముందుకు వస్తారంటే ఎవరు చెప్పలేనటువంటి పరిస్థితి. ఆ నిర్మాణపరమైనటువంటి బలహీనత పార్టీని వెన్నాడుతోంది. ఇప్పుడు KCR దీనిని గుర్తించడమే కాకుండా నియోజకవర్గాల వారి తన నివేదికలు తెప్పించుకుని అక్కడ పార్టీకి పనిచేసేటటువంటి బలమైనటువంటి నాయకులు ఎవరు, ఆర్థికంగా అంగబలం రీత్యా అంటే వాళ్ళకి కొంత వర్గబలం ఉండడము, అదే సమయంలో ఆర్థికంగా అవసరమైనటువంటి వెన్నుదన్నుగా ఉండడము, వీటిని నేపథ్యంలో పెట్టుకుంటూ భవిష్యత్తులో వాళ్ళకి ఉన్నత పదవులు ఇచ్చేందుకు పార్టీ సిద్ధంగా ఉంది అంటూ సందేశం ఇస్తూ ఆయా నాయకుల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళను గుర్తించడం ద్వారా పార్టీ నిర్మాణాత్మకమైనటువంటి బాధ్యతలు Congress ప్రభుత్వం పైన పోరాటాన్ని చేసేందుకు కార్యాచరణని నిర్దేశించనున్నట్లుగా BRS వర్గాలు చెబుతూ ఉన్నాయి. ఇందుకు జనవరి నెల నుంచే అంతర్గతంగా KCR ఫామ్ హౌస్లో వ్యూహరచన చేస్తూ మొదలెడతారు. అదే తర్వాత ఫిబ్రవరి 17 అంటే తన పుట్టినరోజు తర్వాత ముఖ్యమైనటువంటి ఒక నియోజకవర్గం, ఇప్పటికీ ప్రాథమికంగా మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం siddipet వంటి ప్రాంతంలో 1,00,000 మంది పైగా జనంతో భారీ బహిరంగ సభను నిర్వహించడం ద్వారా సమరశంకారావం పూరించబోతున్నారు. తర్వాత పార్టీ వ్యవస్థాపక దినోత్సవం నాటికి అంటే ఏప్రిల్ 27 నాటికి పార్టీ సంస్థాగత నిర్మాణం అంటే నియోజకవర్గాల స్థాయి వరకు నిర్మాణం పూర్తి చేయడం, రాష్ట్ర స్థాయి కార్యవర్గాన్ని పునర్నిర్మాణం చేయడము, తర్వాత ఎవరికి ఎటువంటి బాధ్యతలు ఇవ్వాలి అనేటటువంటిది నిర్దిష్టమైనటువంటి విధి విధానాలతో కూడినటువంటి యాక్షన్ ప్లాన్ని రెడీ చేయడం అనేది లక్ష్యంగా KCR పావులు కదుపుతున్నట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత Congress party ప్రభుత్వానికి ఒక షాడో క్యాబినెట్ అంటే గతంలో 10 ఏళ్ల పాటు అధికారంలో ఉండటంతో KCR కి ఏ శాఖల వ్యవహారాలను ఎవరైతే సమర్థంగా చూడగలుగుతారో, ఎవరికి ఆయా శాఖలపైన సంపూర్ణమైనటువంటి అవగాహన ఉంది అనే విషయాలపైన స్పష్టమైనటువంటి క్లారిటీ ఉంది KCR కి. అందువల్ల షాడో క్యాబినెట్ని ఏర్పాటు చేసుకుని ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి Revanth reddy ప్రభుత్వం మంత్రులు ఏ ఏ శాఖలను చూస్తున్నారు, ఆయా శాఖల్లో లోపాలు ఏంటి, గతంలో 10 ఏళ్లలో ఆయా శాఖల్లో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు ఏంటి, అభివృద్ధి పరంగా ప్రగతి పరంగా గతంలో 10 ఏళ్లలో కొత్త రాష్ట్రంలో ఏమేం చర్యలు తీసుకున్నాం, ఇప్పుడు ఈ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యల వల్ల ఏ నష్టం జరుగుతుంది అనేది మొత్తం ఓవరాల్గా స్టడీ చేయడము, సందర్భానుసారంగా స్పందించడము ఈ షాడో క్యాబినెట్ బాధ్యతలుగా ఉండనున్నట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా KCR ఆశించినటువంటి స్థాయిలో పోరాటము, ప్రతిఘటన BRS నుంచి వ్యక్తం కావటం లేదు అనే అంచనాలో ఉన్నారు ఆయన. harish rao, KTR నిరంతరము ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ఉద్యమాలకు పిలుపులు ఇస్తున్నారు, అసెంబ్లీలో పోరాటం చేస్తున్నారు. కానీ వాయిస్ అనేటటువంటిది, వీళ్ళ యొక్క వాయిస్ అనేటటువంటిది ప్రజల్లోకి ఉవ్వెత్తున వెళ్ళలేకపోవడము, అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వ తప్పిదాలను ఎండగట్టడంలో కానీ ప్రజల్లో చర్చనీయం చేయడంలో కానీ విఫలమవుతున్నారు అనే అంచనాలోనే KCR ఉన్నారు. అందువల్ల వారసత్వాన్ని, అంటే నిజానికి KCR అయితే పార్టీ నిర్మాణాన్ని పూర్తిగా KTR కి, ఆ తర్వాత harish rao చూసుకుంటారని ఆశించారు. కానీ వాళ్ళిద్దరూ చేస్తున్నటువంటి కృషి ఆశించినటువంటి స్థాయిలో, అంటే ఆయన ఎక్స్పెక్ట్ చేసినటువంటి స్థాయిలో ఆ అంచనాల మేరకు లేదు అనే భావనలో KCR ఉన్నారంటూ అంతర్గతంగా KCR సన్నిహితులు చెప్తున్నారు. ఇంకోవైపు ఇటీవల కాలంలో కవిత చాలా యాక్టివ్ అయ్యారు. కానీ ఆమెకి ఎటువంటి బాధ్యతలు ఇవ్వడానికి KCR సుముఖంగా లేరనే వాదన వినవస్తుంది. ఎందుకంటే లోక్సభ అంటే అసెంబ్లీలో ఓటమి తర్వాత లోక్సభ ఎన్నికల్లో తిరిగి పుంజుకుని BRS బలపడాలి, తర్వాత ఇటు Congress పార్టీకి చెక్మేట్గా ఉండాలి, కేంద్రానికి సైతము ఒక హెచ్చరికగా ఉండాలి. ఇక్కడ BRS ఎక్కువ స్థానాలు లోక్సభలో సాధించగలిగితే రాష్ట్రంలో ఖచ్చితంగా నైతికంగా బలం ఉంటుంది అనే అంచనాలో ఉండేవారు. కానీ కవితకు సంబంధించినటువంటి లిక్కర్ స్కాండల్ విషయంలో లోక్సభ ఎన్నికలకు ముందు అరెస్ట్ కావడము, అది BRS యొక్క నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసింది. తర్వాత ప్రజల్లో నెగిటివ్ ఇమేజ్ని తెచ్చిపెట్టింది. దాంతో అటు భారతీయ జనతా పార్టీ, ఇటు Congress పార్టీ, రెండు జాతీయ పార్టీలు పుంజుకున్నాయి. అవి రెండు సమానంగా సీట్లని telangana లో పనిచేసుకున్నాయి, జీరో చేసేసాయి BRS ని. అందువల్ల ఆ పార్టీ నైతిక స్థైర్యం దెబ్బతింది. అందువల్ల కవిత విషయంలో చురుకైనటువంటి పాత్ర ఆమెకి ఇవ్వడం వల్ల నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుంది అనే భావనలో KCR ఉన్నారు. అందువల్ల KTR, harish rao ల పోరాటము, కవితని ఇప్పుడున్నటువంటి పాత్రలో తన పని తాను చేసుకోవడమే తప్ప పార్టీ పరంగా బలమైనటువంటి పాత్రలోకి ఆమెను తీసుకురాకపోవచ్చు అని చెప్తున్నారు. ఇంకా KCR స్వయంగా రంగంలో దిగితే, అంటే అధినేత స్వయంగా రంగంలో దిగితే ఎలా ఉంటుంది, ఆయన వరుస సమావేశాలు కూడా పెట్టవచ్చు. అంటే siddipet ఆ ప్రాంతంలో ఓ భారీ బహిరంగ సభతోటి సమరశంఖం పూరించడము, తర్వాత ఏడాది కాలాన్ని Congress పార్టీకి ఎలాగ ఈ హనీమూన్ పీరియడ్ ఎందుకు ఇచ్చాము, ఏడాది కాలంలో వాళ్ళు చేయాలనుకున్నటువంటి ఎజెండాని ఎలా ఇంప్లిమెంట్ చేశారు, తర్వాత ఇచ్చినటువంటి హామీలు ఎంత మేరకు ఇంప్లిమెంట్ చేశారు, ప్రజల్ని మేనిఫెస్టోని అమలు చేయడంలో Congress పార్టీ వైఫల్యమేటి, నాయకుడిగా Revanth reddy ఎక్కడ వైఫల్యం చెందారు, తర్వాత తాము 10 ఏళ్లలో చేసినటువంటి కార్యక్రమాలు ఈ ప్రభుత్వ హయాంలో ఏ రకంగా దెబ్బతినబోతున్నాయి, రాష్ట్ర భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అంటూ ప్రజలకి అవగాహన కలిగించడము, BRS కి శ్రేణులకి నైతిక స్థైర్యాన్ని కల్పించడము, మీడియాలో ప్రకంపనలు సృష్టించు తప్పనిసరి పరిస్థితుల్లో అంతా కూడా తన వైపు దృష్టి సారించక తప్పని ఒక రాజకీయ అనివార్యతను కల్పించే విధంగా KCR యాక్షన్ ప్లాన్ ఉండబోతుందని చెప్తున్నారు. ఫిబ్రవరి 17 తర్వాత నుంచి దాదాపు ఏప్రిల్ 27 మధ్యకాలంలో ఉధృతంగా రాష్ట్ర స్థాయిలో విస్తృతమైనటువంటి సమావేశాలు BRS శ్రేణులు ముందుకు కదపడం అనేది లక్ష్యంగా ఉంటుంది. తర్వాత Revanth reddy మీద కూడా నేరుగా లక్ష్యం చేసుకుంటూ టార్గెట్ చేస్తూ KCR విమర్శలు గుప్పిస్తారు. మీడియా చూపించడమే కాకుండా ప్రజల్లో కూడా పునరావలోకనం చేసుకునేందుకు, ఆత్మ పరిశీలన చేసుకునేందుకు BRS కి మళ్ళీ పట్టం కట్టాలి అనేటటువంటి అంచనాకి ప్రజలు రావాలనే ఉద్దేశంతో KCR వ్యూహం కదుపుతున్నారు అనేది మనకు తెలుస్తుంది. ముఖ్యంగా స్థానిక ఎన్నికల్లో BRS తన పట్టును నిలుపుకోగలిగితే కనుక Congress పార్టీలో ఉండేటటువంటి లుకలుకలు బయటపడతాయి. తర్వాత రేవంత్ నాయకత్వానికి సవాలు ఎదురవుతుంది. BRS వైపు ప్రజలు కూడా మొగ్గు చూపగలుగుతారు. BRS శ్రేణుల్లో నైతిక స్థైర్యం పెరుగుతుంది అనే అంచనాలో KCR ఉన్నారు. అందువల్లనే ఒక 2 నెలల కాల వ్యవధిలోనే దీనికి సంబంధించినటువంటి కార్యాచరణకి శ్రీకారం చుట్టనున్నట్లుగా చెబుతున్నారు. ఏదేమైనా ప్రతిపక్షం బలహీనంగా ఉండడము, ఆ పార్టీలో అంటే Congress పార్టీలో ప్రభుత్వంలో ఎన్ని బలహీనతలు ఉన్నప్పటికీ ఇంకా తీవ్రమైనటువంటి వ్యతిరేకత స్థాయిలో ప్రజల్లో ఆ భావం కనిపించకపోవడంతో KCR స్వయంగా తానే పూనుకుంటూ ప్రభుత్వ వైఫల్యాలను బయటపెట్టడము, ఎండగట్టడము, మీడియాలో ప్రచారం చేయడము, ప్రజల్లో చర్చకు పెట్టడము, BRS శ్రేణులు ఉద్యమానికి సిద్ధం చేయడము, ఈ లక్ష్యాలతోటి KCR రంగప్రవేశం చేయబోతున్నారు. ఈయన తర్వాత అంటే గతంలో లాగా ఒక మీటింగ్ పెట్టేసి బహిరంగంగా తర్వాత పక్కకు వెళ్ళడం కాకుండా సుదీర్ఘ కాలం పాటు పార్టీకి సంబంధించినటువంటి యాక్షన్ ప్లాన్కి స్వయంగా తానే నాయకత్వం వహిస్తారంటూ BRS వర్గాలు చెబుతున్నాయి.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.